Hi friends, once again welcome to Easy Cinema. So ఈరోజు లంచ్ టైంలో ఈ మధ్య నేను స్పెషల్ వీడియో ఇవ్వడం చాలా తగ్గించేసాం. సో ఎందుకంటే హడావిడిగా మళ్ళీ షూట్కి వెళ్ళిపోవాలి కాబట్టి లంచ్ టైంలో స్పెషల్ వీడియో ఇవ్వడం లేదు. ఎప్పుడైనా అవుట్డోర్లో ఉంటేనే స్పెషల్ వీడియో ఇస్తున్నాము. సో అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే మా రమణ ఈసీలో ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్న మా రమణ తను ఫ్యామిలీ సెట్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక బిజినెస్ని తనకి పెట్టడం జరిగింది. సో దానికి రమణ మీద నమ్మకంతో ఒక 2 lakhs investment చేయడం జరిగింది. అది జరిగి దగ్గర దగ్గర ఇంకా 3 months కూడా కావడం లేదు, 2.5 month అయి ఉంటుంది అనుకుంటా. 2.5 మంత్లో అంటే నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అంతకు 100 రెట్లు రమణ ఆ బిజినెస్ని ఇంప్రూవ్ చేశాడు. ఎంతగా ఇంప్రూవ్ చేశాడు అంటే మీరు గెస్ చేయగలరా ఆ బిజినెస్ ఎంతగా డెవలప్ అయింది అనేది? 2 lakhs investment చేసిన ఆ బిజినెస్ ఇప్పుడు 5,20,000 దాటిపోయింది. 5,20,000 రూపాయలు, 20,000 రూపాయలు వితిన్ 3 మంత్స్లో అది తను ఆ టార్గెట్ని రీచ్ అయ్యాడు. గ్రేట్ థింగ్. ఇదంతా total credit goes to Ramana. అందువల్లే 5 lakhs దాటిపోయిన సందర్భంగా ఈసీ రమణ కోసం ఒక స్పెషల్ పార్టీని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈసీ పార్టీ ఇస్తున్నట్టు కాదు, రమణ మన ఈసీ ఫ్యామిలీ అందరికీ స్పెషల్ పార్టీ ఇస్తున్నట్టు. సో మిగతా విషయాలు నేను మాట్లాడడం కంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మాట్లాడతారు. So one by one, one by one ఒకసారి వీళ్ళందరూ మాట్లాడే ముందు చికెన్ బిర్యానీ మెహఫిల్ నుంచి టోటల్ చికెన్ బిర్యానీ చూపిస్తున్నాము. సో చూడండి, ఒక్కొక్కరు ఒక రేంజ్లో తినాలన్నమాట, ఎవరు తగ్గేది లేదు. ప్లేట్లు ప్లేట్లు అక్కడ ఫుల్ అయ్యి ఉన్నాయి రెడీగా. మనోజ్ మొత్తం తిప్పు, టోటల్ అక్కడ ఇంకా ఫుల్ ప్లేట్స్ ఉన్నాయి,
ప్లేట్ ఇవ్వండి సార్, ఖాళీ ప్లేట్ ఇవ్వండి.
ఎవ్వరూ తగ్గద్దు, పీకల్లో తినేసేయాలి. సో రమణ పార్టీ అంటే అలాగే ఉంటుంది మరి. So my dear family members, మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మాట్లాడతారు, వన్ బై వన్ మాట్లాడుతూ వెళ్తారు. ఫస్ట్ ఆనంద్కి ఇస్తున్నాను. ఆనంద్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము గుండు బాస్ షూట్ మధ్యలో లంచ్కు మా ఈసీ ఫ్యామిలీ రమణన్న గోల్ అచీవ్ అయినందుకు గాను ఫైనాన్స్ బిజినెస్లో రమణన్న ఒక 3 నెలలను కేవలం 2 లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తోటి 5 లక్షలకు రీచ్ అయిందంటే I hope 1 crore ఈజీగా 2 ఇయర్స్ లోపు 2 or 3 ఇయర్స్లో 1 క్రోర్ రీచ్ అవుతాడని భావిస్తున్నా. ఇదే విధంగా కొనసాగింపు చేయాలని, దినదినాభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఈసీ కూడా దినదినాభివృద్ధి చెంది మంచి భారీ బడ్జెట్ మూవీస్ దాకా వెళ్ళే ప్రయత్నంలో భాగంగా మేము ఉంటాం. అదేవిధంగా భారీగా సంపాదించే విధంగా కలెక్షన్ కింగ్ రమణన్న ఉంటాడని ఆశిస్తూ మేమైతే చికెన్ ఎంజాయ్ చేస్తాను. Thank you friends.
ప్రతి 5 లక్షలకు ఒకసారి మంచి గ్రాండ్ పార్టీ ఉంటుంది.
5 లక్షలు పెరిగినప్పుడల్లా రావాలి.
ప్రతి
5 లక్షలు కాదు, ఎవ్రీ 1 lakh increase అయినప్పుడు
1 lakh అంటే కాదు, ప్రతి 5 lakhsకి ఒకసారి ఈ విధంగా పార్టీ ఉంటుందని ఆశిస్తున్నాం. Thank you రమణన్న. Okay.
Right, బాకీ
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రమణన్న కలెక్షన్ కింగ్గా సక్సెస్ అయినందుకు ఇలా మాకు ఈసీ తరపు నుంచి పార్టీ ఇస్తున్నారు. ఈవినింగ్ కచేరీ ఉంటలేదు, తర్వాత మీకు డిస్కషన్ చేస్తాము.
ఈవినింగ్ అది కూడా ఉంటుందా?
కచేరీ ఉంటుంది సార్. ఇంకా ఎవ్రీ మంత్ ఇట్లా వచ్చి కావాలి, ఎవ్రీ మంత్ ఇళ్ళని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఎవరి మంత్ 5 lakhs వస్తుందా?
ఎవ్రీ మంత్ అవును సార్, ఎవ్రీ మంత్ 1 lakh ఇలా పార్టీ రావాలన్న ఇప్పటి నుంచి. Okay sir.
Right, అడిచాను. మన లండన్ స్టార్కి కావ్యాలు కొత్త వాళ్ళు, శ్వేతాలు కొత్త వాళ్ళు. లండన్ స్టార్ మాట్లాడుతున్నాడు. ఈరోజు సాయంత్రం వరకు కూర్చుంటారు లండన్ స్టార్.
హాయ్ ఫ్రెండ్స్,
పేరు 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 మా
నేను మీ లన్నా స్టార్ని. ఈరోజు గుండు బాస్లో మానిటైజ్ సాంగ్ సీన్స్ చాలా బాగా వచ్చాయి. ఈ లంచ్ టైంలో ఇప్పుడు లంచ్ చేస్తున్నాం. ఈ లంచ్కు సూర్య సార్ గారు మన డిఓపి రమణ సార్ గారికి ఒక బిజినెస్ పెట్టించారు, ఫైనాన్స్ బిజినెస్. అది 2 lakhsతో పెట్టిస్తే అది ఇప్పుడు 5 lakhs above, 5,20,000 above reach అయిందంట. చాలా సూపర్ సక్సెస్గా ఈ బిజినెస్ జరగడం వల్ల మన రమణ సార్కు ఈసీ తరపున మనకు పార్టీ, బిర్యానీ పార్టీ ఇవ్వడం జరుగుతుంది. Thank you Ramana sir. ఇలాగే మీరు ఇంకా బిజినెస్ ఇంకా సూపర్ ఫాస్ట్గా వెళ్ళి ఇంకా దా 2 ఇయర్స్లో మీరు కూడా 1 crore దాటాలని కోరుకుంటున్నా. Thank you. 2 ఇయర్స్లో 1 crore business success అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అందరం మంచి మూడ్లో ఉన్నారు. బిర్యానీ పార్టీ ఇది రమణన్న ఇచ్చే పార్టీ. రమణన్న మంచి ఫైనాన్స్ బిజినెస్లో సక్సెస్ అయ్యాడు. ఒక 3 మంత్స్లో 3 lakhs వచ్చేసాయి. అలాగే ఇంకొక 3 మంత్స్లో ఇంకో 3 lakhs, double రెట్టింపు, అంటే 5 lakhs, 5 lakhs ఇంకా డబుల్ పార్టీ ఉంటుంది. ఇలాగే సక్సెస్ అవ్వాలని రమణ అన్న బిజినెస్ కోరుకుంటున్నాను. Thank you.
Hi friends, good afternoon. Vasool Raja collection king, Vasool Raja collection king Ramana గారికి కంగ్రాట్స్ అండి. అలాగే 2 3 అయింది, 3 5 కలిపి మళ్ళీ 10 అవుతుంది, 10 20 అవుద్ది. ఆ రెట్టింపు అయినప్పుడల్లా ఒక పార్టీ అవ్వాలని చెప్పి మేము ఈసీ తరపు నుంచి కోరుతున్నామండి. అలాగే ఇస్తానని ఆశిస్తున్నాం. Thank you sir.
Congratulations రమణన్న.
సాయి సింపుల్గా చెప్పాడు. రైట్, ఫైనల్గా మా మనోజ్ మాట్లాడతారు. మనోజ్, మీరు ఇచ్చేసి ఎవరు మీరు మాట్లాడండి. యా, మళ్ళీ నాకే ఇవ్వండి, నేను మాట్లాడతాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కువ ఏం మాట్లాడను కానీ బిర్యానీ మాత్రం సూపర్ ఉంది. అన్నకి కంగ్రాచులేషన్స్. ఇట్లానే బిజినెస్ చాలా ఇంకా మంచిగా ఎదగాలని కోరుకుంటూ తింటారు.
ఇటు మీ ప్రేమతో మనోజ్.
రైట్ ఫ్రెండ్స్, అయితే నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈసీకి నమ్మకంగా వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇలా నమ్మకంగా చేసుకుంటూ ఈసీలో నేను డెవలప్ కావాలని చెప్పేసి పర్మనెంట్గా ఉండే ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ గురించి నేను ఇలాగే ఆలోచిస్తాను. సో రమణ గురించి ఇప్పుడు కాదు నేను ఆలోచించేది, ఒక 1 ఇయర్ నుంచి తనకి ఏదైనా ఒక సెటిల్డ్గా ఏదైనా బిజినెస్ చేయించాలి, తన ఫ్యామిలీ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. రమణతో కూడా ఎన్నోసార్లు నేను డిస్కస్ చేశాను, ఏదో చేయాలి రమణ, నీకు ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పేసి, నువ్వు ఏం చేయగలవో నాకు అర్థం కావడం లేదని చెప్పేసి డిస్కస్ చేస్తున్నాను. ఎందుకంటే మనము షూటింగ్ చేసే ప్రాసెస్లో జాబులు కానీ వేరే అదర్ బిజినెస్లు కానీ చేయలేని పరిస్థితి. సో ఫైనల్గా ఎప్పుడో ఒకసారి డిస్కస్ చేసే ప్రాసెస్లో తనకు గతంలో తను కడప డిస్టిక్లో తను వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణంలో తనకు ఫైనాన్స్ బిజినెస్ అనేది ఇంతకుముందు ఉండేది. అది ఎందుకు చేయకూడదు అని చెప్పేసి ఒకసారి డిస్కషన్ వచ్చింది. ఎందుకు చేయకూడదన్నా చేస్తాను నేను అన్నారు. అనుకోవడమే నెక్స్ట్ మరుసటి రోజు నుంచి బిజినెస్ పెట్టించేశాను. అలా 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 ఒక 2 lakhs వరకు ఇన్వెస్ట్మెంట్ చేయించాను. సో నిజంగా తన బలం అంటే నాకు ఆ ఫైనాన్స్లో తను అంత బాగా చేసుకోగలడని చెప్పేసి నాకు తెలియదు. నిజంగా తెలిసి ఉంటే ఇప్పుడే కాదు, ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే తనకు బిజినెస్ పెట్టించేసేవాడిని. ఎనీహో తన బలం మనకు తెలిసింది కదా. సో తన బలం తనకు తెలిసింది, మనకు తెలిసింది. ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ కూడా ఫైనాన్షియల్గా సఫర్ కాకుండా చాలా జాగ్రత్తగా లక్షణంగా ఈవినింగ్ అయ్యే కొద్దీ ఫైనాన్స్ బిజినెస్ చూసుకోవడం, షూట్కు రావడం, ఇదే ఇంతే హ్యాపీగా ఉంటుంది. సో I hope నాకు తెలిసినంత వరకు ఇక ఆ ఫ్యామిలీకి, రమణ ఫ్యామిలీకి ఎటువంటి డోకా లేకుండా వాళ్ళు ట్రావెల్ అవుతారని అనుకుంటున్నాను. సో రమణ అనే కాదు, సో ఈసీని నమ్ముకున్న నా ఫ్యామిలీ అంతా ఉన్నారు, వాళ్ళందరి కోసం కూడా ఆలోచిస్తున్నాను. స్టెప్ బై స్టెప్ నెక్స్ట్ ఏం చేయబోతున్నాం ఏంటనేది మీకు ఈసీలో అప్డేట్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? So thank you so much and once again Ramana congratulations.
Congratulations రమణన్న.
<laughs> గట్టిగా గట్టిగా ఓయేద్దామా? కట్ చేయండి.